హలో వ్యూయర్స్, 2 సార్లు బ్రష్ చేస్తున్నాం, అయినా డెంటల్ హాస్పిటల్కి ఎందుకు రావాలి 6 నెలలకు ఒకసారి? హాయ్, నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals. We have branches at KPHB, Kondapur, Manikonda, Banjara Hills. Problem ఏంటంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ డొమైన్లోనే నాలెడ్జ్ ఉంటుంది, కానీ పక్క వాళ్ళ డొమైన్లో నాలెడ్జ్ ఉండదు. చిన్న చిన్నవి. First of all selection of brush తెలియదు, సెలక్షన్ ఆఫ్ పేస్ట్ తెలియదు, ఎంతసేపు చేసుకోవాలో తెలియదు, ఎప్పుడు డెంటిస్ట్ని కలవాలి, ఎందుకు కలవాలి అనేది తెలియదు. సో ఇవన్నీ తెలియకపోవడం వల్ల చాలామంది కూడా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. మనిషి డైలీ ఉదయం రాత్రి బ్రష్ చేసుకున్నప్పటికీ కూడా కంటికి కనపడే ప్లాక్ అనేది కొన్ని ఏరియాస్లో కొంతమందికి క్రూకుడ్ టీత్ ఉంటాయి, కొంతమందికి విజ్డమ్ టూత్ ఇంపాక్ట్ అయి ఉంటాయి, కొంతమందికి చిన్న చిన్న సందులు ఉంటాయి. వాటిలో ఫుడ్ ఇరికి మీరు ఎంత చేసుకున్నా కూడా ఆ యొక్క ఇన్ఫెక్షన్ అనేది లోపల అలాగే ఉండిపోతుంది. కాబట్టి ప్రతి దంత వైద్యుని దగ్గరికి ప్రతి ఒక్కరు కూడా 6 నెలలకు ఒకసారి రావాలి. యాక్చువల్గా ఈ పళ్ళు క్లీన్ చేయించుకున్న తర్వాతనే నాకు ప్రాబ్లం మొదలైంది, అప్పటి నుంచే నాకు పళ్ళు కూడా మొదలైంది, అప్పటి నుంచే సందులు ఎక్కువైనాయి, మీరు అట్లే చెప్తారు సార్ అని చెప్పేసి చాలామంది డెంటిస్ట్లని తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. నెంబర్ 1, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పంటి మీద గార ఉన్నప్పుడు పంటిని క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినప్పుడు ఏమవుతుంది, సందులు అనేటివి కనపడతాయి. నాలుకతోటి ఇలా ఇలా చూసుకున్నప్పుడు సందులు ఎక్కువ అన్నట్టు అనిపిస్తాయి. నెంబర్ 2, అప్పుడు చేసిన వెంటనే పళ్ళు లైట్గా జుమ్మని గుంజడం జరుగుతుంది. ఇప్పుడు బట్టలు వేసుకున్నాం, బట్టలు తీసేస్తే చల్లగా అనిపిస్తుంది కదా. ఇదే విధంగా ఆ యొక్క పంటి మీద క్యాల్కులస్ ఉన్నంతసేపు పంటికి అదేదో ప్రొటెక్షన్ పొరలాగా అనుకుంటారు. తీయంగానే గుంజుతుంటే అయ్యో ఈయన చేయడం వల్లనే ఎట్లయింది అనుకుంటారు. So this is all myth. First of all cleaning చేయడం వల్ల నెంబర్ 1 పళ్ళు మొత్తం పరిశుభ్రంగా ఉంటాయి, బ్యాడ్ బ్రెత్ అనేది పోతుంది. నెంబర్ 2, ఫ్యూచర్లో పళ్ళు ఊగడం, పళ్ళ మధ్యన సందులు రావడం అనేది జరగదు. నెంబర్ 3, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వెంటనే కూడా పసిగట్టు. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా బ్రష్ వాడేటప్పుడు మెత్తటి బ్రష్, అల్ట్రా సాఫ్ట్ బ్రష్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అది మినిమం 100 రూపీస్ పైన ఉండాలి. నెంబర్ 2, పేస్ట్ పెట్టుకుంటాం కదా, ఆ పేస్ట్ అనేది కేవలం బఠానీ గింజ అంత పేస్టే ఉండాలి. నెంబర్ 3, పంటి మీద చేసేటప్పుడు 45 డిగ్రీస్ యాంగిల్లో గమ్కి టీత్కి మధ్యన పెట్టి పైనుంచి కిందికి ఇలా ఇలా అనడం చేయాలి. నెంబర్ 4, 1.5 to 2.5 మినిట్సే చేయాలి. 5, అప్పుడప్పుడు వాటర్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తింటుండాలి. నెంబర్ 6, నాలుకని టంగ్ క్లీనర్ తోటి, అది కాపర్ టంగ్ క్లీనర్ తోటి మంచిగా క్లీన్ చేసుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals.